ఈ ప్రభుత్వంలో ఎన్నడూ చూడలేదు. ఇక ఏ ప్రభుత్వంలో మేము లైన్ కట్టలేదు వరకు. ఇదే ఇబ్బంది పెడతాం. మేము టైంకు మందు బస్తాలు లేవంటే రైతు ఏం కావాలి?
ఎన్ని
పెట్టుబడి పైసలకు కలుపు లాగులకు అపో ఇబ్బంది. ఇప్పుడు ఈ మందు బస్తాలకు లైన్ కట్టడానికి ఇబ్బంది. అనారోగ్యంగా ఉన్న వాళ్ళు ఏం కావాలి? ఈ ప్రభుత్వం ఇంత ఇబ్బంది ఎందుకు పెడుతుంది?
అంటే మొత్తానికి లేవా? ఏమన్నా ఇస్తుర్రా?
మొత్తానికే లేవు బస్తాలు, మొత్తానికే లేవు, మొత్తానికే లేవు.
మొత్తానికి ఒక్క భర్త
ఒక్క బస్తా కూడా, ఒక్క తులం మందు కూడా లేదు. ఒక్క తులం ఇంట్లో.
ఐదు ఎకరాలకు ఒక బత్త.
పాస్బుక్ ఒక్కటి అంటారు సార్. ఆ పాస్బుక్ అవి అమ్మా అవి మళ్ళా
నాలుగు ఎకరాలు ఉన్న వాళ్ళకు గదే ఒక్కటి ఇస్తుర్రు. ఐదు ఎకరాలు ఎకరం ఉన్న వాళ్ళకి గదే ఒక్కటి ఇస్తుర్రు.
వాళ్ళు తంగళ్లపల్లి కాడ లింక్ లింక్ పెట్టుకుంటూ అమ్ముకుంటాడు.
మరి లింకులు పెట్టుకుంటే ఇస్తే మాకు మా పరిస్థితి ఏంది?
నువ్వు అది ఏం కొంటావు?
మొదగాలు వేయని వాళ్ళకేమో ఇస్తలేరు.
ఇప్పుడు కలుపు కలుపు అయిపోయింది, మందు లేవు.
యూరియా బత్తా
తెల్లని దాకా తెల్లని దాకానే అమ్ముకుంటారు. తెల్లార వరకు లోడ్ కథం అవుతుంది.
గోళీలు ఇస్తే గోళీలు ఇస్తే గోళీలు కొన్న వాళ్ళకి ఇస్తారు. గ్రాన్యువల్స్
గడ్డి మంది ఆగి తాగురు.
ఇంత అధ్వానమా? మీ మీడియా వలన ప్రభుత్వం శ్రద్ధ కలిస్తే రైతుల బతుకు ఆందోళన
ఈ కాంగ్రెస్ వచ్చిందే
కాంగ్రెస్ వచ్చిందిరా, కరువు వచ్చిందిరా అన్నట్టు.
కరువు వచ్చింది. ఇటు నీళ్ళ కరువు ఉన్నది, ఇటు ఈ మందు బత్తల కరువు ఉన్నది. ఈ తంగళ్లపల్లి మండలానికి
ఇంత
ఒక
కొంచెం ప్రజా
ఘోరం అవుతుంది బాగా.
ఒక కాలువ గతి లేదు, ఒకటి ఏది లేదు ఈ మండలానికి.
గవర్నమెంట్ దృష్టికి వచ్చినట్టు రాయదు మాకు.
మళ్ళీ నీళ్ళు ఈ
ఒక్కొక్కరు రెండు నాలుగు ఎకరాలు వేసినాడు, ఒక్క బత్త ఇచ్చినాక ఏం చేసుకుంటాడు? బుక్కు అంటారా అది?
ఇప్పుడు ఏ మంత్రి రాడు, ఏ పట్టించుకోడు.
ఎక్కడ అందరు వస్తారు గీగి అని ఓటు ఓటేయమని.
రైతులకు వచ్చి చూడనే చూడరు, రైతుల పరిస్థితి చూడరు.